Bojja Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం. మిత్రులారా, తెలంగాణలో nineteen forty eight September seventeen ఏం జరిగింది అనేటువంటి అంశంపై ఇప్పటికి కూడా పత్రికలలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. దానిపై భిన్నమైనటువంటి అభిప్రాయాలు వెలువడుతూ ఉన్నాయి. ఆ అభిప్రాయాల్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు విలీన దినమని, విమోచన దినమని, విద్రోహ దినమని, సమైక్య దినమని, ప్రజా పరిపాలన అని ఈ విధంగా ఒక్కొక్క రాజకీయ పార్టీ ఒక్కొక్క అభిప్రాయాన్ని చెప్తా ఉంది. సిపిఐఎం పార్టీ సీనియర్ నాయకులు, ఇటీవలే కేంద్ర కమిటీ సభ్యులుగా ఉండి వయస్సు ఆరోగ్య రీత్యా రిలీవ్ అయి ప్రజా ఉద్యమాలకి అంకితమైనటువంటి వ్యక్తి, మాజీ ఎమ్మెల్సీ కామ్రేడ్ చెరపల్లి సీతారాములు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ విషయాలపై తెలుసుకుందాం. సీతారాములు గారు నమస్కారం అండి.
నమస్కారం
చాలా సంతోషం సార్ మీరు మా స్టూడియోకి రావటం. తెలంగాణలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున ఏం జరిగింది అనే విషయం చర్చించే ముందు అసలు తెలంగాణలో నలభై ఎనిమిది నలభై ఎనిమిది కంటే ముందు యాభై ఒకటి దాకా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఒక్కసారి వివరిస్తారా? పత్రికలు కొద్ది కొద్దిగా రాస్తున్నాయి కానీ
సార్. సార్ అందరికీ నమస్కారం సార్. వయసు రీత్యా నాకు డెబ్బై రెండు. ఆరు స్ట్రగుల్ అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నైజాం విలీనానికి సంబంధించిన డేట్ కనుక పరిశీలిస్తే వయసు రీత్యా నేను నాకు డెబ్బై రెండు, అది డెబ్బై ఏడు సంవత్సరాలు వెళ్ళి ఇప్పుడు డెబ్బై ఎనిమిది స్టార్ట్ అవుతుంది నైజాం విలీనం అయ్యి. అయితే ఆ ఉద్యమంలో స్వయంగా పాల్గొన్న వాళ్ళం కాదు,
కానీ మీ గ్రామము, మీ ప్రాంతము చిట్యాల గ్రామానికి సంబంధించిన వాళ్ళు, స్వ గుండ్రాపల్లికి సంబంధించినటువంటి వాళ్ళు, పైగా అదంతా కూడా ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నారు సార్.
గుండ్రాంపల్లి,
మీ కుటుంబాలన్నీ పాల్గొన్నాయి కాబట్టి మీరే స్వయంగా పాల్గొనకుండా మీకు తెలియని విషయాలు ఉంటాయిగా.
అందుకని ఆ విషయాలు చెప్పడానికి సాహసిస్తున్నా.
అప్పుడు పుట్టామా పుట్టలేదా, పాల్గొన్నామా పాల్గొనలేదా సంబంధం లేదు.
అదే అదే
నిజానికి ఆయన పాల్గొన్నటువంటి వాళ్ళు అతి తక్కువ మంది బతికుండొచ్చు.
అందుకనే డెబ్బై ఎనిమిది ఏంటంటే ఎనభై ఏళ్లకు పూర్వానికి సంబంధించిన వివరాలు చెప్పాలి అని చెప్పడం అంటే ఆ రోజుల్లో ఆ పోరాటాల్లో పాల్గొన్నటువంటి నాయకులు రాసిన పుస్తకాలు కావచ్చు, అదేవిధంగా మా తాతలు మా తండ్రులు చెప్పినటువంటి విషయాలు కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యమంలో నేను కూడా ఒక ప్రధానమైనటువంటి బాధ్యతని నిర్వహించిన వాడిని నిర్వహిస్తున్నాము.
మీరు నిర్వహిస్తున్నవారు.
ఎందుకంటే ఒక పది సంవత్సరాలు ఉమ్మడి నల్గొండ జిల్లాకు జనరల్ సెక్రటరీ కూడా నేను పనిచేశాను కాబట్టి ఆ వివరాలు కొన్ని నాకు తెలుసు. ఎందుకంటే బాగా పోరాటాలు జరిగినటువంటి ప్రాంతం అది సూర్యాపేట, జనగామ సంబంధించినటువంటి గ్రామాలు, అదేవిధంగా కరీంనగర్ సంబంధించిన కొన్ని, వరంగల్ సంబంధించిన కొన్ని, ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యమంలోనే ప్రధానమైన పోరాటాలు జరిగినాయి. అయితే ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితి మొత్తం భూమంతా నైజాం రాజు చేతిలో ఉన్న పరిస్థితి. ఆ రాజు కప్పం వసూలు చేసుకోవటం కోసం జాగీర్దారులని, భూస్వాములని, ఇనాందారులని ఇట్లా రకరకాల పేర్లతో భూమిని వాళ్లకు స్వాధీనం చేసి వాళ్ళ ద్వారా కప్పం వసూలు చేసేటువంటి సాంప్రదాయం పద్ధతులు పెట్టుకున్నారు వాళ్ళు.
పెట్టుకున్నారు. వీళ్ళు మధ్యవర్తులకి ఒక రకంగా
అంతే, రాజుకి మధ్యవర్తులు వీళ్ళు, వాళ్ళ ద్వారా వీళ్ళు కప్పం వసూలు చేసుకునేవాళ్ళు.
వసూలు చేసుకుంటారు.
అట్లా ఒక్క విస్నూరు దేశముఖ్, విస్నూరు రామచంద్రారెడ్డి దొర దగ్గరనే లక్ష యాభై వేల ఎకరాల భూమి ఉండేది.
ఏంటి లక్ష యాభై వేలు?
లక్ష యాభై వేల ఎకరాల భూమి, దాదాపు ఒక ఏడెనిమిది గ్రామాలకు సంబంధించిన భూములన్నీ అతని సొంత భూముల కింద లెక్క. అందరికీ
బహుశా మీరు చెప్పే లెక్కలో వారికి ఎక్కడ భూమి ఉందో కూడా తెలిసి ఉండేది కాదనుకుంటా.
తెలియదు. అదేవిధంగా జన్నారెడ్డి ప్రతాపరెడ్డి ఓ యాభై వేల ఎకరాల భూమి ఉంది అతనికి. ఇట్లా లక్షలు ఎకరాలు, వేల ఎకరాల భూములు కొంతమంది భూస్వాముల చేతుల్లో ఉన్నది. అందులో ముఖ్యంగా విష్ణు రామచంద్రారెడ్డి భూస్వామికి వ్యతిరేకంగా ఈ పోరాటం చాకలి ఐలమ్మ పోరాటంతో ప్రారంభం అయింది.
ప్రారంభమైంది.
అంటే అక్కడ వెట్టి చాకిరి,
వెట్టి చాకరీ అంటే ఏంది సీతారాములు గారు?
అంటే పని చేయించుకోవటం, డబ్బులు ఇవ్వకపోవటం, ఫ్రీగా చేయాలి.
ఫ్రీగా చేయాలన్నమాట. అంటే ఈనాటి జనాలకి ఈ మాటలు తెలియవు, అందుకని మీలాంటి వాళ్ళే వివరించాలి.
అంటే ఆ రోజుల్లో లక్ష యాభై వేల ఎకరాలు వాడు సొంత వ్యవసాయం చేయలేడు కదా, బానిసలుగా ఓ యాభై ఎకరాలు ముప్పై ఎకరాలు చేస్తే సొంతంగా చేయించుకోవచ్చు.
ఒక రకంగా బానిసలుగా
అయితే అతను సొంతంగా చేయించుకునేటువంటి భూముల్లో ఆ ఊర్లో ఉన్నటువంటి పేదవాళ్ళంతా ఆ వ్యవసాయం వీళ్ళు చేయాలి మొదలు. మొత్తం ఈ విష్ణు రామచంద్రారెడ్డి భూములు మొదలు దున్ని నాట్లు ఇవన్నీ అయిన తర్వాతనే వాళ్ళ వ్యవసాయం చేసుకోవాలి చేసుకోవాలి అంతే తప్ప దొర భూములు వ్యవసాయం చేయకుండా వాళ్ళ సొంత వ్యవసాయం చేసుకోవడానికి వీలు లేదు.
వాళ్ళకి ఎవరుంటే చేసుకోవాలి, దొర
ఆ విధంగా అట్లా వ్యవసాయం వీని వ్యవసాయం అంతా చేయించుకొని అవి కూడా డబ్బులు లేకుండా ఇంట్లో తినొచ్చి వ్యవసాయం చేసి, అది కూడా ఎంత దుర్మార్గం అంటే ఒక బాలింత, ఉదాహరణకే చెప్తున్నా ఒకటి రెండు విషయాలు, చాలా కథలు ఉన్నాయి, సమయం సరిపోదు కాబట్టి నిజమైన కథలు
లేకుండా. కథలా నిజమా? నిజమైన కథలు ఉన్నాయి,
నిజమైన కథలు. అయితే అప్పుడున్నటువంటి పెద్ద మనుషులు చెప్పినటువంటి ఉదాహరణలు కానీ పుస్తకాలు, సుందరయ్య గారు రాసిన పుస్తకం కావచ్చు, కృష్ణమూర్తి గారు రాసిన పుస్తకం కావచ్చు, అదేవిధంగా చాలా మంది ప్రముఖులు నల్ల నరసింహులు రాసినటువంటి పుస్తకం కావచ్చు, భీమిరెడ్డి నరసింహారెడ్డి రాసిన పుస్తకం కావచ్చు, ఇట్లా చాలా మంది రాసినటువంటి పుస్తకాల్లో వివరాలన్నీ ఉన్నాయి.
పుస్తకాలు కావచ్చు. నల్ల నరసింహ గారు రాశారు గారు రాశారు పుస్తకం.
అయితే నా చంటి పిల్ల ఉంది, నేను పాలియ్యాలే, నేను పోయి రావాలి దొర అంటే, నువ్వు పాలింతవని మాకేం తెలుసు, నీకు చంటి పిల్ల ఉందని మాకేం తెలుసు, తీ నీ రొమ్ము నుంచి పాలు పిండి సూయించు అని చెప్పితే ఏడ్చుకుంటూ రొమ్ము నుంచి పాలు పిండి నేను బాలింతని నా పిల్లకి నేను పాలు ఇయ్యాలి అని చెప్పితే కూడా వదిలిపెట్టినటువంటి సంఘటనలు కోకొల్లలు ఉన్నాయి.
ఇంత దుర్మార్గం, ఇంత రాక్షసత్వం
ఇంత దుర్మార్గమైనటువంటి, ఇంత రాక్షసత్వం కొనసాగినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఉన్నాయి.
అందుకని ఆ ప్రజల్లో ఒక పెద్ద భూస్వాములకు వ్యతిరేకమైనటువంటి ఆలోచన రావటం, దీన్ని ఎట్లా ఎదిరించాలని చర్చలు జరగటం అనేది ప్రారంభం అయింది. అనేక రకాల బాధలు, కష్టాలు ఈ పేద ప్రజలు పడినటువంటి రోజులు అవి. వెట్టి చాకిరి. మిగతా కులాల వాళ్ళంతా అంతే. చాకలోళ్ళు ఉన్నారు, వాళ్ళకు పని చేసిపోవాలి. గొల్లోళ్ళు ఉన్నారు, వాళ్ళకు గొర్రెలు ఇయ్యాలి.
ఫ్రీగానా?
గౌన్లోళ్ళు ఉన్నారు, కళ్ళు పోయాలి, ఫ్రీ.
What ఏం ఖరీదు కట్టేది లేదు.
ఏది లేదు. వాళ్ళకి ఏమనంటే మీరు బ్రతికేది నా భూములలోనే కదా, నీ పశువులు మేపుకునేది నా భూములే కదా, కాబట్టి నా ఒట్టిగానే పోయాలి. అందుకనే సమస్త కులాలు, కింది కులాలు అన్ని వాళ్లకు ఉచితంగా చేసి పెట్టడం అనేది ఆనాడు ఉన్నటువంటి పద్ధతులు. ఇదే సందర్భంలో చాకలి ఐలమ్మ, ఆమెకు మూడు ఎకరాలు అంత భూమి ఉంటే సొంత భూమి, దానికి అదనంగా ఇంకొక మూడు నాలుగు ఎకరాల భూమి వేరే పాలకుర్తి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ, ఆమె మూడు నాలుగు ఎకరాల అది ఇంకొక రైతు దగ్గర కౌలు తీసుకొని వ్యవసాయం చేసుకుంటున్నది.
అంటే ఈ పాలకుర్తి ఐలమ్మ గారు, చిట్యాల ఐలమ్మ అంటారు, కౌలు తీసుకున్నది.
వ్యవసాయం చేసుకొని పంటకు వచ్చిన తర్వాత పంట కోసి కుప్ప పోసారు. కుప్ప పోస్తే విష్ణు రామచంద్రారెడ్డి ద్వారా గుండాలను పంపించి అది తన భూమే చేసుకోకుండా ఇతరుల దగ్గర కౌలుకు కూడా భూమి చేసుకొని ఒడ్లు వాడ కుప్ప పోసింది. ఆ కుప్పని ఎత్తుకరా పోరే అని చెప్పి గుండాలను తోలుతాడు.
అది ఆయన భూమి కాదు కదా.
భూమి కాకుండా ఎట్లా ఒక చాకలి కుటుంబంలో పుట్టి తన భూమి కాకుండా ఇతరుల భూమి కౌలుకు తీసుకొని చేస్తుందా, అసలు దీని సంగతి ఏంది అని చెప్పి అది మొత్తం మొత్తం లూటీ చేసుకొని రమ్మని తోలుతారు. తోలినప్పుడు ఆ కుప్ప దోసుకపోవడానికి ఈ గుండాలంతా అక్కడికి వస్తారు. అప్పటికి ఆంధ్ర మహాసభ ఏర్పడ్డది. ఆంధ్ర మహాసభ సభ్యత్వం ఆ కాగితం ఆ కొంగులో చుట్టుకొని ఉన్నదని ఆంధ్ర మహాసభ సభ్యత్వం ఉంది అని ఒక ధైర్యం కూడా ఆమెకు ఉంది. అప్పటి ప్రారంభ దశలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకులంతా ఉన్నారు. ఆంధ్ర మహాసభ మాత్రం ఆ విధమైనటువంటి పాత్ర నిర్వహించింది. ఆ సందర్భం వచ్చినప్పుడు ఆంధ్ర మహాసభ బలం ప్లస్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల యొక్క బలం, వెంటనే ఈ సమాచారాన్ని భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు తెలియజేయటం, అప్పుడు ఆరుట్ల రామచంద్రారెడ్డి, నల్లా నరసింహులు, కృష్ణమూర్తి గారు, అక్కడి నుంచి బిఎన్ గారి అనుచరులు వీళ్ళందరూ పోయి ఏంటమ్మా ఏందనంటే పరిస్థితి ఇది, నా వ్యవసాయాన్ని నేను చేసుకుని నా పంట నేను పండించుకుంటే పంటను దోసుకపోవడానికి గుండాలు వచ్చిండ్రు, చాలా అన్యాయం ఉంది అని అంటే అప్పుడు మరి ప్రజల్ని సమీకరించాలని అన్నప్పుడు ఐలమ్మ మొత్తం మహిళల్ని ఊరందరినీ ఏకం చేసి తలా చేతికొచ్చిన కర్ర గుతుప ఏదుంటే అది పట్టుకొని వీళ్ళదంటకు వాళ్ళందరినీ సమీకరించింది ధైర్యంగా.
గుండాలు వచ్చి తీసుకొని
అప్పుడు వీళ్ళందరూ కలిసి వచ్చినటువంటి గుండాలని తరిమి కొట్టి వాళ్ళు అప్పటికి బస్తాలు వేసుకొని పోతున్నారు. బస్తాలు వేసుకొని పోతుంటే ఎంటబడి ఆ గుండాలని తరిమి తీసుకుపోతున్నటువంటి ధాన్యాన్ని తీసుకుపోచ్చి మళ్ళీ ఐలమ్మ ఇంట్లో పోస్తారు. అప్పుడు ప్రజలకు ఏమర్థమైందంటే ఓహో మనం ఇప్పటిదాకా ఒంటరిగా ఉన్నాం, సంఘ బలం లేదు, సంఘ బలం లేదు కాబట్టి మనం వాళ్ళ దౌర్జన్యాలకి దోపిడీకి గురవుతున్నాం, వెట్టి చాకిరీ చేస్తున్నాం.
ఏసీ పనిచేయి
కాబట్టి మనం సంఘం పెట్టుకుంటే మనందరం ఐక్యం అయితే ఈ దొర ఏంది, దొర పీకుడేంది అనే చర్చ అప్పుడు వచ్చింది.
అక్కడ జరిగింది.
అందుకనే దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పేదవాళ్ళు ఐక్యం అయితే మనం పోరాడొచ్చు అని ఒక ఆత్మవిశ్వాసం కల్పించింది ఆంధ్ర మహాసభ.
ఆంధ్ర
కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం. దాంతో విస్తారంగా గ్రామాలలో సంఘాలు ఏర్పడి ఆ విధంగా వాళ్ళు ఎదుర్కోవడానికి గుతుప సంఘాలు కూడా ఏర్పాటైనాయి. ఆ విధంగా అట్లా మూమెంట్ అనేది ఈ పోరాటం నాందిగా కొనసాగింది
కొనసాగింది. ఇప్పుడు సీతారాములు గారు, మరి ఆ కొనసాగుతున్నటువంటి పరిస్థితులలో నైజాం నవాబు గాని, రజాకార్ సైన్యాలు గాని, కమ్యూనిస్టు పార్టీ గాని ఏ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది? దొరలు భూస్వాములు రజాకార్ సైన్యాన్ని ఎట్లా తీసుకునేటోళ్ళు, దాన్ని ప్రజలు ఎట్లా ప్రతిఘటించేటోళ్ళు, దానికి ఒక ఉదాహరణగా ఒకటి రెండు ఘటనలు ఏమైనా?
అయితే పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగో తేదీ దొడ్డి కొమరయ్య చనిపోతాడు.
తెలంగాణ తొలి అమరుడు.
అంటే అప్పటి వరకు ఈ గుత్పలతోని చేతనైన కాడికి ప్రతిఘటించారు తప్ప ఆయుధాలు వీళ్ళ చేతుల్లో లేవు.
చేతులు లేవు.
అందుకనే దొడ్డి కొమరయ్య ఊరు కడవెండి, ఐలమ్మ వీళ్ళు ఇచ్చినటువంటి స్ఫూర్తితోని ఆ ఊర్లో కూడా సభ పెట్టి ఊరేగింపు చేస్తున్నటువంటి సందర్భంలో అప్పటికే నైజాం పోలీస్ తో పాటు రజాకారులు కూడా రంగప్రవేశం చేశారు.
రజాకారులు అంటే ఎవరండి? నైజాం పోలీసు వేరు, రజాకారులు వేరా?
రజాకార్ రజాకారులు అంటే వాలంటీర్స్ అనేది వాళ్ళ ఉర్దూలో ఉన్నటువంటి పదానికి అర్థమని.
కానీ నిజంగా వాళ్ళు ఎవరి వాలంటీర్లు? అసలు నిజంగా వాలంటీర్లేనా?
వాలంటీర్ పేరు అది. అయితే కమ్యూనిస్టుల యొక్క ఉద్యమం ఉధృతమవుతున్నది, నైజాం రాజు పతనమయ్యే పరిస్థితి వస్తుంది, అదేవిధంగా భారతదేశంలో స్వాతంత్రోద్యమం పెరిగింది, స్వాతంత్రం దేశమంతా వచ్చింది, మనది నైజాం రాజు రాచరిక పాలన ఉంది కాబట్టి ఇది ముస్లిం సంబంధించినటువంటి రాజ్యం కాబట్టి ఈ రాజ్యం కమ్యూనిస్టుల చేతుల్లోకి పోతదనే ఒక భయం చేత ఈ రాజ్యాన్ని కాపాడుకోవాలనే ఒక లక్ష్యం కోసం కాసిం రజ్వీ అనే అతను ఈ వాలంటరీ సంస్థని ఏర్పాటు చేశాడు.
ఏర్పాటు చేశాడు.
అయితే వీళ్ళకి రజాకార్లు, ఈ రజాకారుల యొక్క ఉద్దేశం ఏంటంటే నైజాం రాజ్యాన్ని కాపాడాలి, నైజాం రాజ్యాన్ని పోనీయొద్దు, ముస్లిం కాబట్టి మనందరం దీన్ని నిలబెట్టాలి అనే ఒక కాన్సెప్ట్ తోని వాళ్ళ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
కాపాడాలి, దాన్ని ఏర్పాటు చేశారు. వీళ్ళు దొరలకు కూడా అండగా ఉండేవాళ్ళ?
వీళ్ళని దొరలే తెచ్చుకొని గడిలలో పెట్టుకున్నారు.
ఓకే, ఈ రజాకార్ సైన్యానికి అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు
రజాకారుల సంఘానికి అధ్యక్షుడు కాసిం రజ్వీ, విష్ణు రామచంద్రారెడ్డి ఉపాధ్యక్షుడు.
కాసిం
అంటే వీళ్ళ విష్ణు రామచంద్రారెడ్డి ఉపాధ్యక్షుడు.
విష్ణు రామచంద్రారెడ్డి ఉపాధ్యక్షుడు,
అసలు ఆ రోజుల్లో హిందూ భూస్వాములు ఎక్కువగా ఉన్నారు. జరిగిన పోరాటాలంతా హిందూ భూస్వాముల మీద జరిగిన పోరాటమే. అందులో ముస్లిం భూస్వాములు కొంతమంది ఉండొచ్చు, ఇంకా కొంతమంది ఉండొచ్చు కానీ వీళ్ళు ఎవరండ చూసుకొని, రాజు యొక్క అండ చూసుకొని వీళ్ళు అంటున్నారు.
ఉండొచ్చు.
రాజు యొక్క అనుచరులుగా వీళ్ళు ఈ అరాచకాలు చేశారు.
మరి అట్లయితే ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున జరిగింది విమోచన దినము, విముక్తి దినము, అంటే నైజాం ముస్లిం రాజుల నుంచి హిందువులకు విముక్తి జరిగింది అని అంటారు. అది ఎంతవరకు నిజమంటారు?
అది శుద్ధ అబద్ధం, చరిత్ర శుద్ధ అబద్ధం.
మొత్తం అబద్ధం అంటారు.
దీన్ని వక్రీకరిస్తున్నారు. కమ్యూనిస్టులు చేసినటువంటి పోరాటాన్ని, దాని ఫలితాలని వక్రీకరిస్తున్నారు. ఇది బీజేపీకి అలవాటు, ఆర్ఎస్ఎస్ కు మరీ ఎక్కువ అలవాటు. అసలు స్వాతంత్రోద్యమాన్నే వక్రీకరిస్తున్నారు. ఇప్పుడు గాంధీ గారిని చంపిన గాడ్సేనే దేశభక్తుడు అంటున్నారు,
దేశభక్తుడు అంటున్నారు. దేవుడు కాడి గుళ్ళు కడతారు,
దేవుడని గుడి కడుతున్నారు. అదే జవహర్లాల్ నెహ్రూని ఫాసిస్ట్ అని అంటున్నారు.
లేకపోతే ఫ్యూడల్ అంటున్నారు. నిన్న మన పత్రికలు చూసిన చంద్రబాబు నాయుడు కూడా జవహర్లాల్ నెహ్రూ ఫ్యూడల్ అని అంటున్నాడు. అంటే గాంధీ గారిని చంపిన గాడ్సేనే దేశభక్తుడైన ఈ రోజుల్లో తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్ ని వక్రీకరించడంలో పెద్ద ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏం లేదు.
ఈ రోజుల్లో
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, హిందూ ముస్లింల మధ్యన జరిగిన కొట్లాట, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ నాయకత్వంలో ఇది జరిగింది అని అంటారు. నేనేమడుగుతున్నంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అప్పుడు హోమ్ మినిస్టర్, ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి, ఆయన ప్రధానమంత్రిలో ఆయన హోమ్ మినిస్టర్ గా ఉన్నాడు. అందుకే ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, గాంధీ గారిని చంపిన తర్వాత ఆర్ఎస్ఎస్ ని నిషేధించిన నాయకుడు.
ఇచ్చిన నాయకుడు ఎవరు
మరి ఇప్పుడు అట్లాంటి పటేల్ని వీళ్ళు ఎప్పుడు బీజేపీలో చేర్చుకున్నారో అర్థం కావట్లేదు. ఇది ఒక విచిత్రమైన విషయం.
అంటే పటేల్ బతుకుంటే పెద్ద ఇదే ఉండేది.
ఆయన కాంగ్రెస్ పార్టీ గాంధీ గారిని చంపిన గాడ్సేని జైల్లో పెట్టింది. ఆయన
అంటే ఏ ఏ సంస్థనైతే నిషేధించారో ఆ సంస్థే ఆయన మావాడు అంటారు.
ఆయన బీజేపీలో కలిపేసుకున్నారు ఆయనని.
సో ఇంత బ్లంట్గా వాళ్ళు ఏమైనా చెప్పగలుగుతారు.
అందుకనే ఇది చాలా తప్పుడు పద్ధతి. అయితే ఆనాడు కమ్యూనిస్టుల యొక్క ప్రాబల్యం పెరిగింది, ఉద్యమాలు పెరిగినాయి, పోరాటాలు పెరిగినాయి. ఈ పోరాటాల ఫలితంగా అప్పటికే నైజాం రాజు కింద పడేసిండు, కాడి వదిలేసిండు.
కాడు వదిలేసి
అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దొరల పరిస్థితి ఏంటి? కాంగ్రెస్ లో కూడా కొంతమంది దొరలు, భూస్వాములు వీళ్ళంతా ఉండి మేము ఈ కమ్యూనిస్టుతో బతికేటట్లేదు, నైజాం రాజుకు వ్యతిరేకంగా పెద్ద పోరాటాలు జరుగుతున్నాయి, ఇది మీరు ఎంటర్ కాకపోతే ఇది కమ్యూనిస్టుల పాలైపోద్ది అని వీళ్ళు మొరపెట్టుకుంటే అప్పుడు సైన్యాన్ని దించిర్రు.
అక్కడి నుంచి వచ్చింది.
దించిన మూడు రోజులకే సరెండర్ అయిండు. సరెండర్ అయిండంటే ఇప్పుడు ఆధారాలు ఉన్నాయి కదా, ఒట్టిగేందుకు? ఎట్లా నిజంగానే గనక అతన్ని విమోచన అంటే అతన్ని ఓడించాలి, పాపాలు చేసినందుకు వాడిని జైల్లో పెట్టాలి, రజాకారులు ముఖ్యంగా ప్రజల్ని హింసించి ఇబ్బందులు పెట్టి చంపేసినటువంటి రజాకారులని శిక్షలేయాలి, ఈ కాసిం రజ్వీని ఉరిదీయాలి లెక్క ప్రకారంగా. ఇదంతా ఏం లేదు, ఒప్పందం చేసుకున్నారు వీళ్ళు. అంతకుముందు ఒక సంవత్సర కాలం యథావిధిగా కొనసాగించాలని ఒప్పందం, తర్వాత ఆర్మ్ స్ట్రగుల్ సీరియస్ అయిన తర్వాత పోలీస్ యాక్షన్ వచ్చిన తర్వాత ఒప్పందం ఏంటంటే సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు రాజభరణం ఇవ్వాలి, పోగా సంవత్సరానికి యాభై లక్షలు ఇవ్వాలి.
దోసుకునే భోగా
కాసిం రజ్వీ పైన చర్యలు తీసుకోవద్దు, రజాకారుల మీద చర్యలు తీసుకోవద్దు, మా మీద ఏ రకమైన చర్యలు తీసుకోవద్దు. అదే విధంగా నన్ను రాజ్ ప్రముఖుగా గుర్తించాలి, గుర్తించడం ఏంది, రాజ్ ప్రముఖ ప్రకటించాలి అని చెప్తే అప్పుడు ఆయన రాజ్ ప్రముఖ ప్రకటించి సంవత్సరానికి యాభై లక్షల రూపాయలు రాజభరణం ఇచ్చి వీళ్ళ మీద కేసులు లేకుండా చేసి కాసిం రజ్వీని హాయిగా పాకిస్తాన్ పంపించి పంతొమ్మిది వందల యాభై రెండు దాకా రాజ్ ప్రముఖ్ నైజాం రాజే మనకు మొదటి జనరల్ ఎలక్షన్ల దాకా.
పాకిస్తాన్ పంపి
మరి దీన్ని విలీనం అనాలన్నా ఒప్పందంతో విలీనం చేసుకున్నట్ట, లేకపోతే వాళ్ళన్నట్టు విముక్తి? ఇది చాలా తప్పు. ఇది పైగా ఇది ముస్లింల మధ్యన హిందువుల మధ్యన తగాదా కానే కాదు. ఇప్పుడు అట్లనుకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే మొగ్దుం మొహియుద్దీన్ మొహమ్మద్ హబీబులు ఇక్కడ కార్మికోద్యమం ప్రారంభం చేసిన హైదరాబాద్ లో నైజాం ప్రభుత్వం ఉన్నప్పుడు ముస్లిం వ్యతిరేకంగా చేసిండ్రు.
ఏది నైజాం ప్రభుత్వంలో ముస్లిం వాళ్ళైనా ముస్లిం రాజుకు వ్యతిరేకంగా చేశారు.
అదేవిధంగా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కామ్రేడ్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిర్రు. అందులో ఆలిం ఖుంద్ మీర్ అని అతను కూడా ఒక అతను. ఇప్పుడు ఆయన పేరు మీద is Sadan దగ్గర ఆఫీసు కూడా ఉంది.
అవును,
మఖ్దూమ్ మొహియుద్దీన్ పేరు మీద సిపిఐ పార్టీ స్టేట్ ఆఫీస్ ఉంది.
ఆఫీస్ ఉంది.
అదే విధంగా షోయబుల్లా ఖాన్ అమ్రోజ్ పత్రిక పెట్టి, షోయబుల్లా ఖాన్ యువకుడు, అప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఏళ్ల వయసు, నైజాం రాజుకు వ్యతిరేకంగా వ్యాసాలు రాసిండు. నైజాం రాజు, అయ్యా నువ్వు నీ రాచరికంలో గ్రామాలలో భూస్వాములు దౌర్జన్యం చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, పీడిస్తున్నారు, పీల్చి పిప్పి చేస్తున్నారు, కాబట్టి నీ రాజ్యంలో హింస చెలరేగుతున్నది అని నైజాం రాజుకు వ్యతిరేకంగా వ్యాసాలు పత్రికా ముఖంగా విస్తృతమైన ప్రచారం చేస్తే షోయబుల్లా ఖాన్, ఆ షోయబుల్లా ఖాన్ ని రజాకారులు ఈ కుడి చేయి నరికేసి చంపేశారు.
షోయబుల్లా ఖాన్
అంతకుముందు పంతొమ్మిది వందల నలభై నాలుగులోనే విష్ణు రామచంద్రారెడ్డి బందగీని చంపేశాడు.
బందగిని చంపేశారు.
అంటే ముస్లింలు కూడా అనేక మంది యోధులు ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఇది హిందూ ముస్లిం కొట్లాట కాదు, ఇది ఇది భూస్వాములకు వ్యతిరేకంగా, రాచరికానికి వ్యతిరేకంగా, దున్నేవాడికే భూమి, భుక్తి విముక్తి కోసం పోరాటం ఇది.
పీడనలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా
ఇది ఒక వర్గ పోరాటం ఇది. ఇది కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు కలిసి ఈ భూస్వాములకు వ్యతిరేకంగా, రాచరికానికి వ్యతిరేకంగా ఒక మహత్తరమైనటువంటి పోరాటం కొనసాగింది. ఇప్పుడు దీన్ని బీజేపీ వక్రీకరిస్తున్నది. ఇది తప్పు అని చెప్తున్నాం మేము.
మీరు కూడా ఆలోచించండి, ఎవరు వక్రీకరిస్తున్నారో, ఎలా తప్పు చాలా సవివరణంగా ఒక ముస్లిం రాజుకు వ్యతిరేకంగా ముస్లిం ప్రజలు, ముస్లిం నాయకులు, ముస్లిం రచయితలు ఏ విధంగా పోరాడి అమరులయ్యారో సీతారాములు గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. గాంధీని హత్య చేసినటువంటి వ్యక్తి దేశభక్తుడైపోయాడు. అలాగే సంస్థను నిషేధించినటువంటి పటేలు వాళ్ళ సంస్థలో కలుపుకున్నారు. అందుకని సీతారాములు గారు చెప్పినట్టుగా మీరు ఆలోచించండి, మీ ప్రశ్నలు పంపించండి. ఇప్పటికైనా సరే అలాంటి అబద్ధాల కోరుకు దూరంగా ఉండండి, మీ ప్రశ్నలు పంపిస్తూ ఉండండి. సీతారాములు గారు, మరి ఇలాంటి వక్రీకరణ చేస్తున్నటువంటి సందర్భంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున యాక్చువల్ గా ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఫతే మైదాన్లో ఏం జరిగింది? ఆ నైజాం నవాబ్ ఏ విధంగా లొంగిపోయాడు? ఎందుకు అలా పరిస్థితులు ఏర్పడ్డాయి?
అంటే అంతకు ముందు తన ఒక దేశంగా ఉంచుకోవాలని ప్రయత్నం చేసిండు. ప్రయత్నం చేయటమే కాదు, ఐక్యరాజ్య సమితికి లెటర్ కూడా పెట్టిండు. ఇది ఒక దేశంగా ఉండాలని అంటే అప్పుడున్న పరిస్థితుల్లో జమ్మూ కాశ్మీర్ లో హర్సింగ్ అక్కడ రాజు, రాజా హరిసింగ్, అక్కడనే ముస్లిం ప్రజల జనాభా ఎక్కువ, రాజు హిందూ.
రాజా హరిసింగ్,
ఇక్కడ ఏమో హిందూ ప్రజలు ఎక్కువ, రాజు ముస్లిము.
ప్రజలే ముస్లిం
ఇక్కడ జరిగిన పోరాటం కూడా భూస్వాములకు వ్యతిరేకంగానే పోరాటం జరిగింది, వాళ్ళ దొరలకు దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం జరిగింది.
వ్యతిరేకంగా జరిగింది.
అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ నాయకుడు ఫరూక్ అబ్దుల్లా తండ్రి షేక్ అబ్దుల్లా నాయకత్వంలో అక్కడ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది.
అబ్దుల్లా వ్యతిరేకంగా జరిగింది.
అందుకనే ఈ రెండు దేశాలు భిన్నమైనవి. రాజేమో హిందూ, ప్రజలేమో ముస్లిం.
హిందూ ముస్లింలు, ఇక్కడ రాజేమో ముస్లిము, ప్రజలేమో హిందువులు.
ఇక్కడ ఆ హిందువులు ఉల్టా ఉంది. అయినా ఇక్కడనేమో కమ్యూనిస్టు పోరాటం చేసిండ్రు, అక్కడనేమో
నేషనల్ పార్టీ తరఫు నుంచి వాళ్ళు పోరాటారు.
ఫరూక్
వాళ్ళ తండ్రి పోరాటం చేశాడు,
తండ్రి పోరాటం చేశాడు. అందుకనే వీళ్ళేమో, ఎందుకంటే అది పాకిస్తాన్ బార్డర్ లో ఉన్నటువంటి ప్రాంతం, అందుకని అది పాకిస్తాన్ లో ఎంటర్ కావాలనేది పాకిస్తాన్ వాళ్ళ యొక్క కుట్రలు కుతంత్రాలు జరిగినాయి. ఈ రాజు తటపటాయించిండు. ఇక్కడనేమో ఇతను ముస్లిం కాబట్టి అయితే ఇది బౌండరీస్ సమస్య, ఇది ఈ దేశంలో కలిస్తే తప్ప ఇంకో మార్గం లేదు దీనికి.
లేదు దీనికి.
కాబట్టి ఇక్కడ కమ్యూనిస్టుల యొక్క పోరాటం, ఈ ఉధృతి ఇదంతా దృష్టిలో పెట్టుకొని పటేల్ సైన్యం వీళ్ళంతా వచ్చిన తర్వాత రాజీ చేసుకొని వీళ్ళు ఇళ్ళ కలిసింది. అక్కడనేమో హిందూ రాజు ముస్లిం ప్రజలైనా అక్కడ కూడా భూస్వాములకు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం జరిగింది. ఆ విధంగా అప్పటికే పాకిస్తాన్ వాళ్ళు కొంత భూభాగాన్ని ఆక్రమించుకున్నారు. అప్పుడు భారత సైన్యం రంగం మీదకి పోయింది. అది ఇంటర్నేషనల్, కొత్తగా స్వాతంత్రం వచ్చింది కాబట్టి బ్రిటిష్ వాడు పెట్టిన పంచాయతీలే ఇవన్నీ, వాళ్ళు పెట్టిన పంచాయతీలే. అందుకని అక్కడ దాకా ఆగండి అని అంటే అక్కడ దాకా ఆగి ఆ రకమైనటువంటి అడ్జస్ట్మెంట్ తోని అక్కడ ఆయనని కలుపుకోవడం అనేది జరిగింది.
సో అల్టిమేట్గా మీరు చెప్పేది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు విలీన దినమే తప్ప విద్రోహ దినము కాదు అనేది మీరు చెప్పేది.
విలీన దినమే అది. ఈ విలీన దినాన్ని వక్రీకరిస్తున్నారు. నేను ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి నేను.
చెప్పండి.
ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై రెండు పూర్వం అంటే ఆర్మ్ స్ట్రగుల్లో ఉన్నప్పుడే ఒక నల్లగొండ జిల్లాలోనే యాభై మంది గురిశిక్ష చేసిండ్రు.
యాభై మంది
యాభై మంది గురిశిక్ష చేసి నల్గొండ జైల్లో పెట్టారు. నల్గొండ జైల్లో పెడితే అందులో ప్రముఖులు ఎవరు అని అంటే నల్ల నరసింహులు, నంద్యాల శ్రీనివాసరెడ్డి, పన్నాల రామరెడ్డి, మురహరిరావు, గార్లపాటి రామరెడ్డి, గార్లపాటి రఘుపతి రెడ్డి, దుర్గా నాయక్, ఎర్రబోతు రామరెడ్డి. దుర్గా నాయక్ హీరోయిక్ పాత్ర. వాళ్ళ ఐదారుగురు అన్నదమ్ములు వీరోచితమైన పోరాటం చేసిన తుంగతుర్తి నియోజకవర్గంలో లంబాడి కుటుంబము అనేక రకాల చిత్రహింసలు పెట్టిన ఎక్కడ వెనుదిరగలేదు, పోరాటాలు చేసిండ్రు. చివరికి విష్ణూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి కొడుకు బాబు దొర ఉంటే అనేక కృత్యాలు చేస్తే ఇదే ప్రజలు దుర్గానాయక్ నాయకత్వంలో జనగాం రైల్వే స్టేషన్ దాకా ఉరికిచ్చి అక్కడ వాని కథం పట్టించారు.
బాబు దొర
అంటే ప్రజల యొక్క కసి ఆ విధంగా ఉన్నది.
కసి ఆ విధంగా ఉంది.
అయితే పంతొమ్మిది వందల యాభై రెండు దాకా మొదటి ఎన్నికలు వచ్చేదాకా రాజే ఇక్కడ రాజ్ ప్రముఖ్,
అంటే యూనియన్ సైన్యాల్లోకి పోయినా రాజే ప్రభుకి ఇక్కడ.
రాజే ప్రముఖ్ ఇక్కడ. పంతొమ్మిది వందల యాభై రెండులో రాజ్ ప్రముఖ్ మన నైజాం రాజు ఇక్కడ.
తెలుసుకోండి, పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చింది, నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున విలీనమైండు.
నలభై ఎనిమిదిలో విలీనమైండు
అయినా సరే యాభై రెండు దాకా రాజు ప్రముఖ్
గవర్నరు రాజ్ ప్రముఖ్. అయితే ఈ యాభై మందిని ఉరిదీయాలి అని చెప్పి హైకోర్టు పోకుండానే ఉరిదీయాలని ప్లాన్. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అప్పుడు. అంతర్జాతీయ బార్ కౌన్సిల్ సమావేశానికి మన డేనియల్ లతీఫ్ అని వీళ్ళ తరఫున వాదిస్తున్నాడు ఉరిశిక్షను రద్దు చేయాలని.
అక్కడ.
అయితే ఆయన ఏం చేసిండు, అంతర్జాతీయ బార్ కౌన్సిల్ సమావేశానికి వెళ్ళినప్పుడు జెకోస్లోవేకియా రాజధాని ఫ్రాగ్ లో ఎర్రబోతు రామిరెడ్డి ఫోటో పెట్టి వాహనం మీద పెద్ద ఊరేగింపు, విద్యార్థులు, యువకులు వీళ్ళంతా. తెలంగాణలో స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత రాచరికం పోయింది, రాచరికం పోయి విలీనమైండు. ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ కాలంలో కూడా ఆనాడు తెలంగాణ ఆర్మ్ స్ట్రగుల్లో పనిచేసిన పదిహేను ఏళ్ల పదహారేళ్ల పిల్లగాళ్ళకి ఊరేస్తున్నారు, ఇది దారుణం, దుర్మార్గం అని ఫ్రాగ్ లో ఊరేగింపులు జరిగినాయి. అప్పుడు ఆయన వచ్చి హిందూ టైమ్స్ పత్రికలో వార్త రాస్తే దాన్ని బేస్ చేసుకుని సుందరయ్య గారు కూడా అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి వెంటబడి జవహర్లాల్ నెహ్రూ మీద ఒత్తిడి తెచ్చి ఆ యాభై మంది మీద ఉన్నటువంటి ఉరిశిక్షని రద్దు చేశారు.
యావజ్జీవ కారాగార శిక్షగా మార్చారు.
అందులో నల్ల నరసింహులు జైలుకు పొక్కబెట్టి తప్పించుకొని పోయిండు. కొంతమంది అటు తప్పించుకొని పోయిర్రు. కానీ ఎర్రబోతు రామరెడ్డి మా నల్గొండ తాలూకాకి దగ్గర ఊరు, మా ఊరికి కూడా దగ్గర ఊరు. ఇట్లాంటి మహానుభావుల యొక్క చరిత్ర కావలసినంత ప్రచారంలోకి రాకుండా కూడా పోయింది.
రాకుండా పోయింది.
అంటే నేను ఎందుకు చెప్తున్నా ముచ్చట అంటే పంతొమ్మిది వందల యాభై రెండు దాకా ఇట్లాంటి దుర్మార్గాలు జరిగినాయి.
మిత్రులారా, విన్నారు కదా ఎలాంటి దుర్మార్గాలు జరిగాయో, ఏం జరిగాయి అనేటువంటి విషయాన్ని విన్నారు కదా. ఈ అంశంపై మీ ప్రశ్నలు పంపించండి. బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. నమస్కారం సార్.
నమస్కారం.